Hi friends, welcome to OnliNetworking YouTube channel and welcome to A1X online shop. ఈరోజు మరి మీ ముందుకి మన A1X online షాప్లో అమ్ముతున్నటువంటి ప్రతి వస్తువు గురించి కొంచెం మీకు డీటెయిల్గా విడమరిచి ఎక్స్ప్లెయిన్ చేద్దామని మన ఆఫీస్కి రావడం జరిగింది. సో ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ప్రతి ఐటెం అది ఎలా ఉపయోగపడుతుంది ఏంటి అనేది కొంచెం మీకు ఇన్డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, ఒక్కొక్కటి పాయింట్ ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు మన దగ్గర అమ్మే షర్ట్స్ ఉన్నాయి, మన దగ్గర అమ్మే టీ షర్ట్స్ ఉన్నాయి, అండ్ మన దగ్గర అమ్మే మ్యాగ్నెట్ ఐటమ్స్ ఉన్నాయి, మన దగ్గర అమ్మే ఇతర ఐటమ్స్ ఉన్నాయి, memory foam pillow, gas safety device, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో వీటి వల్ల ఉపయోగాలు ఏంటి అండ్ ఈ బిజినెస్ మనకు ఏ రకంగా దోహదపడుతుంది అనేది ఈ వీడియోలో మీకు డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు చూడొచ్చు, మనది A1X online shop. ఇక్కడ ఒక్క ఐటమ్ మీద ఆధారపడి మన బిజినెస్ చేయటం లేదు, మనది అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. కాకపోతే మన దగ్గర ఉండే ఐటమ్స్ ఏంటంటే, ఒకటి వాడుకోవడానికి ఉపయోగపడాలి, రెండు హెల్త్ వల్ల ఉపయోగపడాలి, మూడు సేఫ్టీ పర్పస్ ఉపయోగపడాలి. అండ్ అలాగే ఫ్యూచర్లో రానున్న రోజుల్లో కూడా మ్యాక్సిమం వాటి వల్ల మనకు ఏదైనా ఉపయోగం ఉంటుందే తప్ప వాటి వల్ల నష్టం అనేది లేకుండా జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు మనం చూసుకుంటే మన దగ్గర షర్ట్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఇవి రిపీటెడ్గా వచ్చే షర్ట్స్ అనమాట. వీటిలో కొన్ని ఫ్యాన్సీ మోడల్స్ ఉంటాయి, కొన్ని రిపీట్గా రావు, అంటే మోడల్స్ మారుతూ ఉంటాయి, కలర్స్ మారుతూ ఉంటాయి, లైక్ క్వాలిటీ అనేది మారుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూసుకుంటే ఇవి మనకు నార్మల్ క్వాలిటీలో ఉన్నాయి అండ్ అలాగే అఫీషియల్ క్వాలిటీలో కూడా ఉన్నాయి, లైక్ ఫ్యాన్సీ ఐటమ్. మరి ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు, ఇది మన నార్మల్ క్వాలిటీలో అమ్మే 600, 650 రూపాయలు ఆ రేంజ్లో అమ్మే కొన్ని షర్ట్స్ అనమాట. క్వాలిటీ పరంగా చాలా మంచిగా ఉంటాయి, ఫీలింగ్ పరంగా లుకింగ్గా బాగుంటాయి. బట్టలలో విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి కొనేటప్పుడు దాన్ని మనం టచ్ చేసి చూస్తేనే ఆ ఫీలింగ్ మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇది ఆన్లైన్ షాప్లో మీకు కొంచెం క్వాలిటీ అనేది కళ్ళకు కనిపించవచ్చు, లుకింగ్ పరంగా మోడల్ బాగుండి అనిపించవచ్చు. ఇప్పుడు లైట్లో పెడితే ఏ ఐటమ్ అయినా బాగానే అనిపిస్తుంది. కాకపోతే ఇది మనకు టచ్ చేస్తే తప్ప దీని ఇన్నర్ ఫీలింగ్, లైక్ మనకు ఒక బట్ట వేసుకున్న ఫీలింగ్ అనేది కలగదు. ఇది బేసిక్ సెన్స్. అందుకే మనం ఏం చేస్తూ ఉన్నామంటే shirts, T shirts, any item first time కొనే ప్రతి కస్టమర్కి కూడా వారి హెల్త్ని కాపాడుకునే ఒక అద్భుతమైనటువంటి వెపన్ని, యాంటీ రేడియేషన్ చిప్ని 500 రూపాయల విలువ గలది పూర్తిగా ఫ్రీగా ఇస్తూ ఉన్నాం. అది ఎనీ ఐటమ్, 500ది కానివ్వండి, 600ది కానివ్వండి, 1000 రూపాయలది కానివ్వండి, 2000ది కానివ్వండి, ఏ ఐటమ్ కొన్నా కూడా వాళ్ళకి 2 రేడియేషన్ చిప్లు మొదటిసారి షాపింగ్ చేసే వాళ్ళకి వాళ్ళ నమ్మకాన్ని మనం ఎక్కడ వమ్ము చేయకుండా గిఫ్ట్గా ఇస్తూ ఉన్నాం. సో ఇప్పుడు ఈ షర్ట్ మనం చూసుకున్నట్లయితే ఇది యావరేజ్గా మనకు 600, 650లో ఉంటుంది. ఇది ఒక క్వాలిటీ మనకు అందుబాటులో ఉంది. అండ్ అలాగే మనం చూసుకున్నట్లయితే ఇది ఒక వైట్ క్వాలిటీ, ఇది మనకు రిపీటెడ్గా వచ్చేది. ఇంతకుముందు చూసిందేమో ఒక ప్రింటెడ్ మోడల్ అంటాం, అందులో చెక్స్ ప్రింట్ వస్తాయి, ఫ్లవర్ ప్రింట్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇది మనకు వైట్ ప్రింట్ అంటాము. క్వాలిటీ పరంగా నమ్మకపోవచ్చు మీరు, చాలా అంటే చాలా అంటే స్మూత్గా ఉంటుంది. ఇది ప్రజెంట్ మనకు ML XL సైజ్లో ఉన్నాయి. సో ఇది మనకు సైజెస్ అనేవి మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి. మన ఐటమ్ ఆర్డర్ చేసేటప్పుడు అక్కడ మీకు కింద మ్యాటర్లో చెక్ చేసుకోవచ్చు. ఇది ఫిట్టింగ్ సైజ్ అంటాము, టీ షర్ట్లు ఎలాగైతే ఉంటాయో అవే సైజులో వస్తాయి. సో ఇది మనకు రిపీటెడ్ ఐటమ్, క్వాలిటీ పరంగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. ఇవి మనకు ఫ్యూచర్లో ఇంకా మనము 2XL, 3XL, 4XL, 5XL కూడా తెప్పించే అవకాశాలు ఉంటాయి. క్వాలిటీ పరంగా కూడా చాలా మంచిగా ఉంటాయి. ఇవి ప్రింట్స్ ఏవైతే ఉంటాయో దీని మీద మనం చూసేవి, ఇది ఒక్కొక్క షర్టుకి ఒక్కోలాగా ఉంటాయి అనమాట. ఇది మనం చూసుకుంటే చిన్న ఫ్లవర్ ప్రింట్ లాగా డాట్ డాట్ వచ్చాయి. ఇవి మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. అవన్నీ కూడా మీరు A1X online shop అప్లికేషన్లో షర్ట్స్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత వైట్ ప్రింట్ అని ఉంటాయి. అవి మీరు చెక్ చేస్తే ఈచ్ అనేది కూడా జూమ్ చేసి చెక్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇది మనకు వైట్ గోల్డ్ అంటాము. వైట్ గోల్డ్ ఒక రకంగా చెప్పాలంటే ఒక ఖద్దరు షర్ట్ ఎలాగైతే ఉంటుందో అదే క్వాలిటీ ఉంటుంది. సో ఇది మనకు ఫీలింగ్ అనేది వేసుకున్న తర్వాత అదే ఫీలింగ్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా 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 మంచిగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు ఒక్కసారి ఇస్త్రీ చేసుకుంటే చాలు, మళ్ళీ మళ్ళీ ఇస్త్రీ చేయాల్సిన అవసరం లేదు. బట్ ఇస్త్రీ చేసి వేసుకుంటే ఒక లగ్జరీ ఫీల్ అనేది ఉంటుంది. క్వాలిటీ ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఎంత ఉందనేది, లోపల నా వేళ్ళు కనిపిస్తూ ఉంటాయి. సో ఇది మనకు రిపీటెడ్ వచ్చే షర్ట్ అనమాట. ఇది మనకు ఎం నుంచి మొదలుపెట్టి XL, 2XL, 3XL, 4XL వరకు ప్రజెంట్ సైజెస్ ఉన్నాయి. ఇవి ఫ్యూచర్లో ఇవి మనకు రిపీట్గా వస్తూ ఉంటాయి. వీటిలోనే కొంచెం షేప్స్ మారుస్తూ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ప్రజెంట్ ఇది కూడా మనకు అందుబాటులో ఉంది 600, 650 రూపాయలు రేంజ్లో. అండ్ ఆ తర్వాత ఇక మనకు కొన్ని వేరే వేరే ప్రింట్స్ ఉన్నాయి. కొన్ని రిపీట్ అయ్యేవి మాత్రం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాం. ఇవి మనకు ప్రీమియం క్వాలిటీ అంటాం. ప్రీమియం క్వాలిటీ అంటే ఫ్యాన్సీ మోడల్. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా అదే, అఫీషియల్గా ఉంటాయి, లగ్జరీగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూసినవన్నీ కూడా వైట్ మోడల్స్, అవి కూడా అఫీషియల్గానే ఉంటాయి. బట్ అవి కొంచెం ప్రైస్ తక్కువ, డైలీ వేర్కి యూస్ పనికి వస్తాయి. ఇవేంటంటే కొంచెం అఫీషియల్. బేసికల్గా మనిషి డ్రెస్ సెన్స్ని బట్టి కూడా తన క్వాలిటీ అనేది బయటపడుతూ ఉంటుంది. బట్ట వేసుకునే విధానాన్ని బట్టి కూడా మనుషుల్లో ఈరోజు గుర్తింపు అనేది ఉంటుంది. సో ఇది మనకు కొంచెం అఫీషియల్గా ఉంటాయి, లగ్జరీగా ఉంటాయి. 1000 రూపాయలు, 1100, 1200 ఇది కూడా మీరు చూసుకోవచ్చు. కాకపోతే ఇవేంటంటే రిపీట్గా ఉండవు. లైక్ ఇప్పుడు ఈ మోడల్ వచ్చిందంటే నెక్స్ట్ టైం వేరే మోడల్స్ వస్తూ ఉంటాయి. బట్ ఇవన్నీ లిమిటెడ్ స్టాక్స్ వస్తూ ఉంటాయి అనమాట. సో ఇది మనకు చాలా మంచి క్వాలిటీ ఉంటాయి, చాలా మంచిగా అఫీషియల్గా ఉంటాయి అనమాట, లగ్జరీగా ఉంటాయి. సో ఇదే ఐటమ్, ఇదే షర్టు ఒకవేళ మీరు మాల్స్కి వెళ్ళినా, షోరూమ్స్కి వెళ్ళినా కూడా ఖచ్చితంగా 1000 నుంచి 2000 మధ్యలో ఉంటుంది తప్ప తక్కువ ఉండదు. Because of company brand, ఆ యొక్క కంపెనీలకు సంబంధించి, సంస్థలకు సంబంధించి ఆ పేర్ల యొక్క ప్రాముఖ్యతను బట్టి ప్రైజెస్ ఉంటాయి అనమాట బట్టల్లో. ఇది కూడా మనకు ఒక ప్రీమియంలోనే ఉంటుంది. ఇది మనకు స్ట్రెచ్ మోడల్లో వస్తుంది అనమాట. ప్రజెంట్ ఇది అందుబాటులో ఉంది. ఇది నేను పర్సనల్గా వాడుతూ ఉన్నది, చాలా మంచిగా ఉంటాయి. సో A1X online షాప్లో ఉన్న ప్రతి షర్టు, టీ షర్ట్ కూడా నేను ఇన్నర్గా వాడుతూ ఉన్నా, ఫీల్ అవుతా ఉన్నా. అండ్ అందుకే మీకు వీటి గురించి ఈరోజు ఒకసారి విడమర్చి చెప్దామని లైవ్లో వచ్చి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాం. అండ్ అలాగే ఇది కూడా మనకు ఒక ఐటమ్ అందుబాటులో ఉంది. ఇది కూడా మనకు ప్రీమియంలో ఉంటుంది, వైట్ కలర్లో. ఇది మీరు చూడొచ్చు, స్ట్రెచ్ వస్తుంది అనమాట. చాలా మంచిగా ఉంటుంది, క్వాలిటీ కూడా అఫీషియల్గా ఉంటుంది, చాలా లైక్ చల్లగా ఉంటుంది, లైక్ ఇప్పుడు సమ్మర్లో వాడడానికి. ఇది కూడా మనకు రిపీటెడ్గా కొంచెం మోడల్స్ ఏమైనా ఉన్నా కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా షర్ట్స్ ఏవైతే ఉన్నాయో ప్రజెంట్ మన దగ్గరవి ఫుల్ హ్యాండ్స్లోనే ఉన్నాయి, ఇంకా హాఫ్ హ్యాండ్స్ మనం ప్లాన్ చేయలేదు. ఇది కార్డ్రాయ్ అంటాము. ఇదే షర్టు మీరు ఒకవేళ ఆన్లైన్లో కానివ్వండి, లేకపోతే అఫీషియల్గా ఫిల్మ్ స్టార్స్ అవి వాడుతూ ఉంటారు, యావరేజ్గా 5000 రూపాయలు తక్కువ ఉండదు. చిన్న చిన్న షాప్లకు వెళ్ళినా కూడా 2000 3000 ఉంటుంది. బట్ ఇది కూడా మన దగ్గర 1000, 1100, 1200 రేంజ్లో ఉంది. సైజుని బట్టి ఇవి ఉంటాయి.
సో ఇది కూడా ఇంకొక మోడల్ ఉంది, తర్వాత ఇది కూడా ఇంకొక మోడల్ ఉంది. ఇవన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయి. మలాయి మోడల్ అంటాము, చాలా మెత్తగా ఉంటాయి, క్వాలిటీ పరంగా చాలా అఫీషియల్గా ఉంటాయి. ఇవి కూడా మనం కావాలంటే తెప్పించుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇప్పటిదాకా మీరు చూసిన షర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ జస్ట్ బేస్ క్వాలిటీ, ఇవన్నీ శాంపిల్ ఐటమ్స్. ఇన్ ఫ్యూచర్లో మనం ఏం చేయబోతా ఉన్నాం, ఇప్పుడు ఏదైతే మనం ఫ్రాంచైజీ స్టార్ట్ చేసామో వీటిని ఇంక్రీజ్ చేసి ఒక ఆఫీస్ లాగా, ఒక రూమ్ లాగా, ఒక షోరూమ్ లాగా చిన్న చిన్న ప్రాసెస్లో మనం తీసుకెళ్ళి కస్టమర్స్కి ఐటమ్స్ అనేది అందుబాటులో పెడతాం. అప్పుడు కొనుక్కోవడం ఇంకా తేలిక అవుతుంది. బట్ మన దగ్గర ఇవి ఉన్నాయని చూపించడానికి ఈ వీడియో ద్వారా ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. టీ షర్ట్స్ విషయానికి వస్తే ఈ టీ షర్ట్స్ ఏవైతే ఇప్పుడు నేను చూపిస్తా ఉన్నానో ఇవి రిపీట్గా వస్తూ ఉంటాయి. కలర్స్ మారవచ్చు, బట్ ఈ ఐటమ్స్ మాత్రం రిపీట్గా వస్తుంటాయి. ఇప్పుడు ఇది మనము జస్ట్ ఒక నార్మల్ క్వాలిటీలో మన కంపెనీ చిన్న ప్రింట్ వేయించి లోగో తోటి తయారు చేయించామన్నమాట. జస్ట్ ఒక 500 రూపాయలకి ఇది ఉంటుంది. స్ట్రెచ్ కూడా ఉంటుంది. చాలా అంటే చాలా అంటే లగ్జరీ ఫీల్ ఉంటుంది షర్ట్స్ అనేవి. ఇదే మోడల్స్లో ఇంకా మనకు డిఫరెంట్ డిఫరెంట్స్ రాబోతా ఉన్నాయి. జస్ట్ ఇదేంటంటే మనం పరిచయం చేద్దామని చెప్పి ఇది ఒక 500 రూపాయలు ఇది ఒకటి మనం తీసుకొని రావడం జరిగింది. అండ్ అలాగే ఇది మనకు 700లో ఉంటాయి, అఫీషియల్గా ఉంటాయి. చాలా అంటే చాలా అంటే ప్రీమియం లుక్ ఉంటాయి. క్వాలిటీ పరంగా ఎక్కడ కూడా మనకు కాంప్రమైజ్ చేసింది లేదు. ఇవి మనకు షోరూమ్ లెవెల్స్లో ఉంటాయి అనమాట. ఇదే మీకు షోరూంలోకి వెళ్తే ఈజీగా 800, 900, 1000 రూపాయలు అలా ప్రైజెస్ ఉంటాయి. బట్ మన దగ్గర జస్ట్ 700కి ఇస్తా ఉన్నాం. మందంగా ఉంటుంది క్వాలిటీ. ఇది మీరు చూసుకున్నట్లయితే ఎంతైనా ఇది మనకు స్ట్రెచ్ ఉంటుంది అనమాట. చాలా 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 లగ్జరీ లుక్ ఉంటుంది. ఇవి మనకు హాఫ్ హ్యాండ్స్లో అందుబాటులో ఉన్నాయి. వీటిలోనే ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. మీరు మన A1X online షాప్లో హెవీ లైక్రా క్వాలిటీ అనే పేరుతోటి చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే ప్రింట్స్ కూడా ఏది కూడా పోయేవి కావు, ఇవి మనకు ఎప్పటికీ ఉండేవి. సో ఇప్పుడు మీరు ఎలాగైతే స్టార్టింగ్లో కొన్నప్పుడు ఉంటుందో ఇది మీరు కంటిన్యూగా 10 సార్లు వేసుకున్నా కూడా ఇదే క్వాలిటీ ఉంటుంది. అంటే ఐటమ్ అటువంటిది అనమాట. తర్వాత ఇది మనకు నిట్టెడ్ టీ షర్ట్స్ అంటాము. నిట్టెడ్లో మనకు 800లో హాఫ్ హ్యాండ్స్ తీసుకొని రావడం జరిగింది. నిట్టెడ్ అంటే ఇవి మనకు చాలా చాలా లగ్జరీ ఫీల్స్ ఉంటాయి. ఇది మనకు ప్యూర్ కాటన్ టీ షర్ట్స్ అనమాట. చాలా మంచిగా ఉంటాయి. స్ట్రెచ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవి కూడా మనకు రిపీట్గా వస్తూ ఉంటాయి. బట్ ఇవి కలర్స్ మోడల్స్ అనేవి మారుతూ ఉంటాయి. సో ఇది ప్రజెంట్ మనకు హాఫ్ హ్యాండ్స్లో ఏదైతే పోలో టీ షర్ట్స్ అంటామో అదే మోడల్స్లో ఉంటాయి. కాకపోతే ఇది కొంచెం తక్కువ మంది వాడుతూ ఉంటారు. ఒకవేళ ఎవరైనా కావాలనుకుంటే ఇది మీరు తీసుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుంది. ఇది కూడా స్ట్రెచ్ ఉంటుంది, బటన్ మోడల్లో వస్తుంది. సో ఇది అఫీషియల్గా వాడుకునే వాళ్ళు తెప్పించుకోండి. ఒకవేళ రఫ్ అండ్ టఫ్ వాడాలనుకుంటే వీలైనంత వరకు, ఎందుకంటే ఇవి కొంచెం మందంగా ఉంటాయి, కడగాల్సిన అవసరం ఉంటుంది. కొంచెం అఫీషియల్గా జాగ్రత్త చూసుకోవాలి. నిట్టెడ్ అంటేనే కొంచెం ప్రీమియం క్వాలిటీ అనమాట. వీటిలోనే మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తూ ఉంటాయి. సైజెస్ అయితే ప్రజెంట్ ML, XL, 2XL ఉన్నాయి. ఇంకా ఫ్యూచర్లో ఇంకా చాలా రాబోతూ ఉన్నాయి. అండ్ అలాగే ఇదే నిట్టెడ్లో హాఫ్ ఫుల్ హ్యాండ్స్లో మనకు ఇవి మనకు నెక్ మోడల్ వచ్చాయన్నమాట. ఇవి కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఇది మనకు 1000 రూపాయలు అందుబాటులో పెట్టాం. ఇవే టీ షర్ట్స్ మీరు ఆన్లైన్లో చూసుకున్నా లేదా రిటైల్ మార్కెట్లో చూసుకున్నా మనకు 1000 రూపాయలు కాదు, ఇంకా అంతకుమించి ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఇది ఫుల్ హ్యాండ్స్ ఏదైతే ఉందో 1400 MRP ఉంటుంది. హాఫ్ హ్యాండ్స్ ఏదైతే ఉందో 1200 MRP ఉంటుంది. బట్ మనం హాఫ్ హ్యాండ్స్ 800కు సేల్ చేస్తూ ఉన్నాం. ఫుల్ హ్యాండ్స్ కూడా జస్ట్ 1000 రూపాయలకి సేల్ చేస్తూ ఉన్నాం. ఇవి కూడా క్వాలిటీ మీరు చూసుకోవచ్చు. చాలా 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 లగ్జరీ లుక్ ఉంటాయి అనమాట. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ. సో ఈ రోజు ఈ వీడియోలో మీకు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నామంటే ఈ ఫీల్ కనీసం మీకు వీడియో ద్వారా అయినా ఒక మాట పరిచయంగా చెప్తే కొంచెం మీకు క్లారిటీ వస్తుందన్న ఉద్దేశంతో చెప్తా ఉన్నాం. ఇవి మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మోడల్స్ వస్తాయి. ప్రజెంట్ మనం చూసేవన్నీ కూడా జస్ట్ నార్మల్ లైక్ ఒక శాంపిల్ పర్పస్. ఇవన్నీ మనకు ఫ్యూచర్లో different different models, different different qualities అన్ని కూడా మనం స్వయంగా తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఈ మ్యాగ్నెట్ ఐటమ్స్ కావచ్చు, ఇతర హెల్త్కి ఉపయోగపడేవి, సేఫ్టీ పర్పస్ ఉండే ఐటమ్స్ అన్ని కూడా మనకు ప్రజెంట్ అందుబాటులో ఉన్నాయి. 500 రూపాయల నుంచి మన దగ్గర మినిమం షాపింగ్ ఉంది. 600, 700, 800, 1000, 1500, 2000 ఇలా ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. సో ప్రతి ఐటమ్ని మనం డెమో చూపించలేము, ప్రతి ఐటమ్ని కూడా ఇక్కడ మనం వీడియో చేయాలంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది. బట్ ఈరోజు ప్రస్తుతానికి మన దగ్గర ఉన్నటువంటి ఈ ఐటమ్స్ గురించి మీకు ఒక అవగాహన కోసం ఈ వీడియో చేస్తూ ఉన్నాం. ఇన్ ఫ్యూచర్లో ఈ ఐటమ్స్ ఇంకా మనకు పెరుగుతాయి. లైక్ ఒక 100 రకాల వరకు ప్రతి ఐటమ్ కూడా 500 నుంచి 2000 మధ్యలో ఉండేలాగా మనం జాగ్రత్తలు తీసుకొని చిన్న చిన్న ప్రైజెస్లో తీసుకొస్తా ఉన్నాం. ప్రజెంట్ ఈ చిన్న చిన్న ఐటమ్స్ మనం మార్కెట్ని కైవసం చేసుకోవాల్సిన అవసరం ఉంది, మార్కెట్లో మనం పాతుకుపోవాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత పెద్ద పెద్ద ఐటమ్స్ అన్ని కూడా తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడ మీరు ఇవన్నీ చూసుకోవచ్చు. ఇప్పుడు నేను డీటెయిల్గా ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనము ప్రత్యేకంగా సజెషన్ చేసే ఐటమ్ యాంటీ రేడియేషన్ చిప్. కేవలం 500 రూపాయలకి 2 రేడియేషన్ చిప్లు మనం సేల్ చేస్తూ ఉన్నాము. ఇది రేడియేషన్ నుంచి చాలా చాలా మంచిగా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఆల్రెడీ దీనికి సంబంధించిన లైవ్ డెమో, రేడియేషన్ ఎలాగొస్తుంది, ఫోన్ల ద్వారా వచ్చే రేడియేషన్ ఏంటి, ఆ రేడియేషన్ నుంచి ఈ చిప్ మనల్ని ఎలా ప్రొటెక్ట్ చేస్తుంది అనేది జస్ట్ ఈ 2 చిప్స్ అనేది 500కి ఇస్తా ఉన్నాం. చాలా చాలా తక్కువ ప్రైస్కి చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఇదే రేడియేషన్ చిప్ మీరు పర్సనల్గా కొనుక్కుంటే 500కి 2 వస్తాయి. లేదా మనం ఏదైనా ప్రొడక్ట్ ఫస్ట్ టైం పర్చేస్ చేస్తే అది 500 టీషర్ట్ కానివ్వండి, 700 టీషర్ట్ కానివ్వండి, 1000 రూపాయల షర్ట్ కానివ్వండి, ఎనీ ఐటమ్ ఏది కొనుక్కున్నా కూడా ఇవే 2 రేడియేషన్ చిప్లు వాటితో పాటు మనం అదనంగా ఫ్రీగా గిఫ్ట్గా ఇస్తా ఉన్నాం. Because of company లాంచింగ్లో ఉంది కాబట్టి ప్రతి కస్టమర్కి ఈ రేడియేషన్ మీద అవగాహన రావాలి. అలాగే ఏవైతే ఐటమ్స్ కొంటా ఉన్నారో వాళ్ళ ఇన్నర్లో ఎక్కడ కూడా ఫీలింగ్ లేకుండా ఇది అది ఎక్కువ కొన్నాము, లేకపోతే వేస్ట్ ఐటమ్ కొన్నాము, లేకపోతే పనికిరాంది కొన్నాము, లేకపోతే ఎక్కువ ప్రైస్ పెట్టాము, ఎక్కడ కూడా ఆ ఫీల్ రాకుండా మనం ప్రతి ఐటమ్కి కూడా 2 రేడియేషన్ చిప్లు ఇస్తున్నాం. దీని ద్వారా ఇప్పటికి కూడా మన A1X online షాప్లో కొన్న ప్రతి కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఆ తర్వాత మనకు నెక్స్ట్ ప్రైజెస్లో వచ్చేది ఈ మ్యాగ్నెటిక్ హ్యాండ్ బెల్ట్ అనమాట. ఇది మనకు వ్రిస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. చాలా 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 మంచిగా ఉంటుంది. జస్ట్ ఇది మన హ్యాండ్కి పట్టుకోవచ్చు. ఇది మనకు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది యాంటీ రేడియేషన్గా, అండ్ అలాగే బ్లడ్ సర్క్యులేషన్ అది చేస్తూ ఉంటుంది. చాలా అంటే చాలా మంచి క్వాలిటీలో మనం తయారు చేయించడం జరిగింది. యావత్ భారతదేశంలో ఎవ్వరు కూడా మీకు ఈ వ్రిస్ట్ బ్యాండ్ అనేది 650 రూపాయలకి అమ్మే వాళ్ళే లేరు. మనం కేవలం 650కి క్వాలిటీ పరంగా ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. చాలా అంటే చాలా అంటే ఎగ్దమ్ ఉంటుందన్నమాట. ఇది కూడా ఇప్పుడు మన దగ్గర సింగిల్ ఐటమ్ అమ్ముతా ఉన్నాం కేవలం 650కి. ఇలా మనకు ప్యాకింగ్ అనేది వస్తుంది మన కంపెనీ పేర్లతోటి, కొంచెం లగ్జరీ లుక్ కోసం. అండ్ అలాగే 1000 రూపాయలకి మనకు వాటర్ ఎనర్జీ ప్యాడ్ అనేది కూడా తీసుకొని రావడం జరిగింది. జస్ట్ మనం తాగే మంచినీళ్ళ బాటిల్ ఏదైతే ఉంటుందో దానికి ఇలా మనం ఈ బాటిల్కి ప్యాడ్ అనేది చుట్టాలి. చుట్టేసేసి ఈ వాటర్ మనం తాగొచ్చు. ఇది మనకు హెల్త్కి చాలా రకాల బెనిఫిట్స్ కలిగిస్తాయి అనమాట, మ్యాగ్నటైజ్డ్ వాటర్ అని. ఇదే వాటర్ ఎనర్జీ ప్యాడ్ మీరు ఆల్ ఇన్ వన్గా యూస్ చేసుకోవచ్చు. ఒకటి వాటర్ బాటిల్ చుట్టి ఆ వాటర్ తాగొచ్చు. ఒకవేళ చేయి లాగుతున్నా కాళ్ళు లాగుతా ఉన్నా దానికి చుట్టుకోవచ్చు. అండ్ తల కింద పెట్టుకొని కూడా దీన్ని ఒక మ్యాట్రస్ పిల్లో ప్యాడ్ లాగా కూడా వాడుకోవచ్చు. చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళని కొంచెం దీని మీద పడుకోబెట్టినా కూడా వాళ్ళకి ఒంట్లో బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడం, ఒక రకమైనటువంటి వేడి చర్య అంటాం, హీలింగ్ సిస్టమ్ అంటాం, అది అవ్వడం ద్వారా వాళ్ళకి కొంచెం ఒంట్లో ఏదైనా చిన్న చిన్న సమస్యలు అయితే క్యూర్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట.
అండ్ అలాగే పిల్లో ప్యాడ్ అనేది కూడా మనం సపరేట్గా సింగిల్గా ఇస్తూ ఉన్నాం. ఇది మ్యాగ్నెటిక్ మ్యాట్రస్తో పాటు వచ్చేదనమాట. బట్ ఇది మనం సింగిల్ పిల్లో ప్యాడ్ కూడా ఇస్తూ ఉన్నాం. ఎవరైతే ఒక పిల్లో వాడే వాళ్ళు ఉంటారో పర్సనల్గా దీన్ని జస్ట్ మీరు పిల్లో మీద పెట్టుకుని పడుకోవచ్చు. అండ్ చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే 1 year, 2 year, 3 year, 4 year, 5 year babies ఎవరైనా ఉంటే వాళ్ళని దీని మీద పడుకోబెట్టినట్లయితే ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో నిమ్ము లాంటివి వస్తూ ఉన్నాయి పిల్లలకి. సో వాళ్ళకి ఇది బ్లడ్ సర్క్యులేషన్ చేస్తుంది, వాళ్ళు ఇంకా హెల్దీగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, ఎనర్జీ లెవెల్స్ మంచిగా ఉంటాయి. అండ్ ఈ చిన్న చిన్న ప్రాసెస్లో ఏవైతే నిమ్ములు అవి ఉన్నాయో కొంచెం తొందరగా తేరుకునే అవకాశం ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఈ యొక్క హెడ్ బెల్ట్ అనేది కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. జస్ట్ ఇది 1000 రూపాయలకు మనం ఇస్తా ఉన్నాము. ఇది కూడా మనకు చాలా మంచిగా ఉంటుంది. ఇది మనకు ఆల్ ఇన్ వన్గా యూజ్ అవుతుంది. ఇది మనకు కొంచెం లాగుతుంది అనమాట, స్ట్రెచ్ లాగా ఉంటుంది. ఇది మనకు కావాలనుకుంటే తలకు చుట్టుకోవచ్చు, హెడ్ మసాజ్ లాగా అవుతూ ఉంటుంది. తలకాయ నొప్పి లాంటిది ఏదైనా ఉన్నా, బీపీ ఏదైనా ఉన్నా కూడా దీని ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ అలాగే హెడ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు చాలా వరకు మనం చూస్తూ ఉంటాము, ఇలా పెట్టుకుంటూ ఉంటారు తలకు అటు ఇటు కలగకుండా, మెడ నొప్పులు అవి ఏమైనా ఉంటే. సో ఇది మనకి ఇలా కూడా యూజ్ అవుతుంది. ఇలా ఇది మన బ్యాక్లో పెట్టుకోవడం వల్ల ఈ మ్యాగ్నెట్స్ అనేది మనకు బ్లడ్ సర్క్యులేషన్ చేస్తూ ఉంటాయి. మెడ నొప్పులు, నరాల నొప్పులు ఏమైనా ఉన్నా కూడా మనకు క్యూర్ అవుతూ ఉంటాయి. అండ్ అలాగే ఇది మనకు కంటికి కూడా కట్టుకోవచ్చు. దీని ద్వారా మనకు కంటికి కూడా ఇవన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే మసాజ్ ఫీలింగ్ని కలగజేస్తూ ఉంటాయి. అండ్ అలాగే బ్రాస్లెట్స్ అనేవి మనకు అందుబాటులో ఉన్నాయి. ఎలాగైతే హ్యాండ్ బెల్ట్ మనకు యూజ్ అవుతుందో చేతికి పెట్టుకుంటే, అలాగే ఈ బ్రాస్లెట్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. జస్ట్ ఇది మనము యావత్ భారతదేశంలో ఎవ్వరు ఇవ్వని ప్రైస్, కేవలం 1000 రూపాయలకి ఈ బ్రాస్లెట్ మనం ఇస్తా ఉన్నాం. జస్ట్ మనం చేతికి పెట్టుకోవచ్చు. సో ఈ మ్యాగ్నెట్ హ్యాండ్ బెల్ట్ అనేది మనం ఎక్కువసేపు పెట్టుకోలేము, ఎందుకంటే దాని ద్వారా చెమట వస్తుంది. సో మనం జాగింగ్ చేసేటప్పుడు, వార్మప్ చేసేటప్పుడు, చిన్న చిన్న పనులు చేసేటప్పుడు ఒక కొంచెం ఫీలింగ్ బరువు అనిపించినప్పుడు ఒక అరగంట గంట పెట్టుకుంటే దాని ద్వారా ప్రొటెక్షన్ అవుతుంది. అలాగే ఇది మనం బ్రాస్లెట్ కొంచెం లగ్జరీ లుకింగ్ ఉంటుంది. ఇది మనం ఎప్పటికైనా పెట్టుకోవచ్చు. దీని ద్వారా మనకు రేడియేషన్ ఫ్రీ ఉంటుంది. అండ్ అలాగే ఏదైతే హెల్త్ బెనిఫిట్స్ చెప్తా ఉన్నామో బ్లడ్ సర్క్యులేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఇది జస్ట్ మనము 1000 రూపాయలకి, కేవలం 1000 రూపాయలకి ఈ ఐటమ్ సేల్ చేస్తూ ఉన్నాం. అలాగే దీంట్లో ఇంకొక మోడల్ మనకు అందుబాటులో ఉంది. ఇది మనము కేవలం అంటే కేవలం 1250 రూపాయలకు అమ్ముతా ఉన్నాం. సో మార్కెట్లో అమ్మేటట్టు అడ్డగోలు ప్రైజెస్ మన దగ్గర ఉండవు. మన దగ్గర ఏదైనా సరే కస్టమర్కి హ్యాపీ కలిగించే ప్రైస్. ఒక ఐటమ్ కొంటే దానికి ఎక్కువ ప్రైస్ పెట్టాను అనే ఫీలింగ్ రాకుండా, అలాగే రేడియేషన్ చిప్లు ఫ్రీగా గిఫ్ట్గా ఇస్తూ అండ్ హెల్త్ని ప్రొటెక్ట్ చేసుకునే ఐటమ్స్ కూడా ఇక్కడ మనం ఇస్తా ఉన్నాం. దీంతో పాటు మనకు ఈ వాచెస్ కూడా సేమ్ యాక్టివిటీ పనిచేస్తూ ఉంటాయి. సో మనం మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ వాచెస్ వాడుతూ ఉంటాం, బ్లూటూత్ వాచెస్ అవి ఇవి ఈ రోజుల్లో. బట్ అవన్నీ కూడా రేడియేషన్ కలిగి ఉంటాయి. ఇది చాలా మందికి అవగాహన ఉండదు. సో ఆ వాచెస్ కన్నా ఇది చాలా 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 మేలు మనకు. ఎందుకంటే ఈ వాచెస్ మనం పెట్టుకుంటే మనకు బ్లడ్ సర్క్యులేషన్ కావచ్చు, యాంటీ రేడియేషన్ కావచ్చు, ఇలా అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ మనము ఇది మనం ప్రీమియం వాచ్ లాగా చెప్పుకుంటాం. బట్ ఇక్కడ ఉన్న మిషనరీ ఏదైతే ఉందో జస్ట్ నార్మల్ మిషనరీనే. ఇప్పుడు ఇది 1750కి మెన్స్ వాచ్, 1600 రూపాయలకి లేడీస్ వాచ్ అయితే మనం అందుబాటులో పెట్టాం. సో మార్కెట్లో అంటే చాలా చాలా తక్కువ ప్రైస్. ఇందులో ఉన్నవి మిషనరీ ఏదైతే ఉందో జస్ట్ నార్మల్ క్వాలిటీ. ఇది ఏదైతే వ్రిస్ట్ ఉందో ఇది మనకు ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడ మనకు వాచ్ మోడల్ తయారు చేయించడం జరిగింది. ఇప్పుడు ఈ వాచ్లో ఉండే మిషనరీ ఏదైతే ఉందో చాలా మంది అనుకుంటా ఉంటారు డ్యామేజ్ అయితే ఎక్కువ ధర అవుతుందని. అదేమీ లేదు. మిషనరీ ఏదైనా పాడైనా కూడా జస్ట్ మీరు లోకల్ షాప్కి వెళ్ళి 200-300 ఆ యొక్క సిటీస్ బట్టి ఉంటాయి. మ్యాక్సిమం తక్కువ తక్కువ 200 ఉంటుంది, ఎక్కువ ఎక్కువ 300 మిషనరీ కూడా మనం మార్చుకోవచ్చు. అంటే దీనివల్ల మనకు లాభమే తప్ప నష్టం అయితే లేదు. ఇది మనకు 2 వాచెస్ అందుబాటులో ఉన్నాయి.
ప్యూర్ గోల్డ్లో ఒకటి ఉంటుంది, తర్వాత గోల్డ్ మధ్యలో ఇలాగొచ్చి ఒక రకంగా ఉంటుంది, లగ్జరీగా ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత మనకు మ్యాగ్నెటిక్ వాటర్ బాటిల్ అనేది తీసుకొని రావడం జరిగింది. సో ఇప్పుడు వాటర్ ఎనర్జీ ప్యాడ్ అనేది ఉంది, దీన్ని మనం బాటిల్కి చుట్టుకోవాలి. కాకపోతే ఇది కొన్ని కొన్ని సందర్భాల్లో వీలవ్వదు, కొన్ని కొన్ని సందర్భాలు మర్చిపోతూ ఉంటాం. దీన్ని ఉద్దేశంలో పెట్టుకొని సో కంప్లీట్గా మ్యాగ్నెటిక్ వాటర్ కూడా తాగించాలని చెప్పేసి మనం ఈ బాటిల్స్ని తయారు చేయించడం జరిగింది. ఇలా మనకు ఒక బాడీ మీద కవర్ అనేది వస్తుంది అనమాట. కంప్లీట్గా ఇది తీయాల్సిన అవసరం ఉండదు. సో ఇందులో మనం నీళ్లు పోసుకొని తాగొచ్చు. సో ఇది మనకు మ్యాగ్నెటిక్ వాటర్ బాటిల్గా మనకు యూజ్ అవుతుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ వస్తుంది. ఇంటికి ఒక బాటిల్ ఉన్న చాలు, మనకు దీని ద్వారా చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. ఇవన్నీ కూడా ఈ డబ్బాల మీద రాసి ఉంటాయి. అండ్ మన యాప్లో ఉన్నటువంటి ఫొటోస్లో మీరు అన్ని కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. ముఖ్యంగా మనం ప్రత్యేకంగా చిన్న పిల్లలకి ఈ వాటర్ బాటిల్స్ ఇవ్వని చెప్తా ఉన్నాం, స్కూల్కి వెళ్ళే పిల్లలకి అండ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా ఇవ్వమని చెప్తా ఉన్నాం. తర్వాత అల్కలైన్ వాటర్ బాటిల్. నార్మల్గా అల్కలైన్ వాటర్ బాటిల్ అనేది మార్కెట్లో మనకు దొరుకుతూ ఉంటుంది, 1000 రూపాయలు 1500 ఆ రేంజ్లో ఉంటాయి. బట్ మనం ఏం చేసామంటే alkaline water bottle with water energy pad ఇవి రెండు కలిపి ఒక కాంబోగా ఇస్తా ఉన్నాం. విడివిడిగా అమ్మినా కూడా మనం 1000 1000 అమ్మొచ్చు, బట్ ఇవి రెండు కలిపి కేవలం 1500 రూపాయలకి ఇస్తా ఉన్నాం. సో ఇక్కడ మనకు వాటర్ అనేది దీంట్లో పోస్తే అయితే ఇది మనకు అల్కలైన్ వాటర్గా మారుతుంది. అండ్ అలాగే ఈ వాటర్ ఎనర్జీ ప్యాడ్ దీనికి చుట్టూ ఉండడం వల్ల మనకు 2 in 1 benefits అనేవి కలుగుతుంటాయి. దీని ద్వారా మనకు హెల్త్ పర్పస్గా చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత గ్యాస్ సేఫ్టీ డివైస్ కూడా ఆల్రెడీ మనం తీసుకొని రావడం జరిగింది. సిలిండర్ ఉండే ప్రతి వ్యక్తి ఇంట్లో కూడా ఈ యొక్క గ్యాస్ సేఫ్టీ డివైస్ అనేది ఉండాల్సిన అవసరం ఉంది. కేవలం 1600 రూపాయలకి ఈ గ్యాస్ సేఫ్టీ డివైస్ మనం ఇస్తా ఉన్నాము. చాలా చాలా తక్కువ ప్రైస్కి. మార్కెట్లో మీకు 1200 నుంచి 3000 మధ్యలో ఈ గ్యాస్ సేఫ్టీ డివైజెస్ అనేవి ఉంటాయి. కాకపోతే ఒక ఇన్సూరెన్స్ అనేది ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునే ఫెసిలిటీస్ ఉంటాయి ఇవి. సో ఇది ఇన్సూరెన్స్ని బట్టి, తర్వాత వారంటీని బట్టి దీని ప్రైజెస్ ఉంటాయి. సో ఇది చాలామంది ఇన్సూరెన్స్ ఉంది కానీ వెనకడుగు వేస్తూ ఉంటారు. బట్ ఇది మీకు సేఫ్టీగా ఉపయోగపడేది. దీని ద్వారా మీకు సిలిండర్లో గ్యాస్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవచ్చు. అండ్ ఏదైతే సిలిండర్ గ్యాస్ లీకేజ్ ద్వారా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయో ఇది నివారించడానికి ఇది మనకు ఉపయోగపడుతుంది. జస్ట్ మనం ఇది సిలిండర్ అమర్చి దీనిపైన రెగ్యులేటర్ పెట్టాలి. సో ఇది మనకు ఇండికేటర్ కూడా పనిచేస్తూ ఉంటుంది. ఎప్పుడు ఎంత గ్యాస్ ఉంది, ఎప్పుడు అయిపోతుందో ఒక అంచనా కూడా వేసుకోవచ్చు. సో ఇది మన దగ్గర 1600 రూపాయలకి అందుబాటులో ఉంది. అండ్ దీనికి మంచిగా 4 crore వరకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునే ఆప్షన్ దీనికి కలిగిస్తూ ఉన్నాము, లైక్ డ్యామేజ్కి సంబంధించి. అండ్ అలాగే దీనికి మనకు 3 years replacement warranty కూడా ఉంది. అండ్ దీనికి కనీసం ఒక 20 years above మనకు లైఫ్ అనేది ఉంటుందన్నమాట. ఆ తర్వాత మెమొరీ ఫామ్ పిల్లో కూడా తీసుకొని రావడం జరిగింది. మెమొరీ ఫామ్ పిల్లో అంటే పడుకుంటాం మనం, పడుకునేటప్పుడు దిండు మీద పడుకుంటూ ఉంటాం. సో చాలామందికి దిండు ఉందంటే దిండు ఉంది, కానీ మన పడుకునే విధానాన్ని బట్టి కూడా మన ఆరోగ్య సమస్యలు అనేవి ఉంటాయి. సరైన దిండు లేకపోయినా కూడా మనకు మెడ నొప్పులు రావడం, నరాలు తగ్గిపోవడము, స్ట్రెస్గా ఫీల్ అవ్వడము, సుఖమైన నిద్ర లేకపోవడము, నిద్ర లేకపోయేసరికి ఇతర రోగాలు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. సో మ్యాగ్నెటిక్ పిల్లో ప్యాడ్ ఎలాగో మనకు ప్రొటెక్ట్ చేస్తుంది. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇంకొంచెం అఫీషియల్గా మనము ఈ మెమొరీ ఫామ్ పిల్లో కూడా తీసుకొని రావడం జరిగింది. మెమొరీ ఫామ్ పిల్లో అంటే ఏంటంటే ఇది కొంచెం సున్నితంగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
ఇది మనకు చాలా అఫీషియల్గా ఉంటుంది, లగ్జరీగా ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, మెత్తగా ఉంటుందన్నమాట. ఇది ఎయిర్ ఫ్రీగా ఉంటుంది అనమాట. లోపల నుంచి మనకు ఎయిర్ కుషనింగ్ ద్వారా ఎయిరింగ్ అనేది వస్తూ ఉంటుంది. ఇదే ఏ మెమరీ ఫామ్ పిల్లో మీరు ఆన్లైన్లో 1000 రూపాయల నుంచి 3000 మధ్యలో చూడొచ్చు. బట్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ అనేవి పెరుగుతుంది. అండ్ అలాగే రీటైల్ మార్కెట్ అంటే మన చుట్టుపక్కల షాప్లో మీరు చూసుకుంటే 2000 పైనే ఉంటుంది తప్ప తక్కువకు ఉండదు. ఇది మనకు చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు పూర్తిగా మనం ఇది ఫోల్డ్ చేసినా కూడా మళ్ళీ ఇది దాని ప్లేస్కి అది వెళ్ళిపోతుంది అనమాట. ఇలా దాని ప్లేస్కి అది వెళ్ళిపోతూ ఉంటుంది. మనం పడుకునేటప్పుడు కూడా మన తల బరువుకి తగ్గట్టుగా ఇది బ్యాలెన్స్ చేస్తుంది. మెడ నరాలు ఏవైతే ఉన్నాయో మనకు యాక్టివ్గా ఉంటాయి. దీని ద్వారా మనకు ఒక సుఖమైన నిద్ర కలుగుతుంది. హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. దానికి సంబంధించి ప్యాకింగ్ ఈ రకంగా వస్తుంది. ఒకవేళ ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఈ మెమరీ ఫామ్ పిల్లో కేవలం 1600కి ఇస్తా ఉన్నాం. అండ్ ఒకవేళ మ్యాగ్నెటిక్ పిల్లో ప్యాడ్ కూడా కావాలి అనుకుంటే ఇవి రెండు కలిపి కూడా మనం కేవలం 2000 రూపాయలకి ఇస్తా ఉన్నాం. సో ఇక్కడ మనకు ఈ కుషనింగ్ ద్వారా ఒక సున్నితమైనటువంటి మెత్తటి ఫీలింగ్ కలుగుతుంది. అండ్ ఈ మ్యాగ్నెటిక్ పిల్లో ప్యాడ్ ఉండడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది అవుతుంది. ఇలా 2 in 1 benefit కూడా మనకు వీటి ద్వారా కలిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత యావత్ భారతదేశంలో ఈరోజు ప్రతి ఒక్కరూ ఎక్కువగా ఇంట్రెస్ట్గా కొనేది ఈ మ్యాగ్నెటిక్ మ్యాట్రెస్ ప్యాడ్. ఇది మనకు మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి. ప్రతి కంపెనీ కూడా ఈరోజు అమ్ముతూ ఉంది. బట్ మన దగ్గర నార్మల్ క్వాలిటీ తీసుకోకుండా దీంట్లో మొత్తం 3 క్వాలిటీస్ ఉంటాయి. నార్మల్ క్వాలిటీ, బేసిక్ క్వాలిటీ అని చెప్పి ప్రీమియం క్వాలిటీ అని. మనం కంప్లీట్గా హెవీ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ తీసుకొచ్చాము. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక బొంతలాగానే ఉంటుంది మనకు. చాలా చాలా లగ్జరీగా ఉంటుంది. 6'3" సైజులో ఉంటుంది అనమాట. ఈ ఐటమ్ ఇప్పుడు మనం ఇక్కడ తీసుకొచ్చాము. ఇది మనకు చాలా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తా ఉన్నాము. జస్ట్ మనం ఈ మ్యాట్రస్ మీద పడుకున్నా కూడా మనకు ఎంటైర్ బాడీ బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. నైట్ మొత్తం పడుకున్నా, 2-3 గంటలు పడుకున్నా కూడా దీని ద్వారా మనం యాక్టివ్గా ఉంటాం. ఎనర్జీ లెవెల్స్ మంచిగా ఉంటాయి, స్టామినా అనేది పెరుగుతూ ఉంటుంది, బ్లడ్ అనేది పల్చగవడం ఏమైనా అవుతూ ఉంటాయి. సో ఈ మ్యాగ్నెట్ ఐటమ్స్ అన్ని కూడా ఒకేలా పనిచేస్తాయి. సో ఈ మ్యాట్రెస్ అనేది మార్కెట్లో ఒక మ్యాట్రెస్ ప్యాడ్ ఇస్తారు, పిల్లో ప్యాడ్ ఇస్తారు, వాటర్ ఎనర్జీ ప్యాడ్ ఇస్తారు, హ్యాండ్ బెల్ట్ అనేది ఇలా ఈ యొక్క కిట్ రూపంలో ఇస్తూ ఉంటారు అనమాట. కాకపోతే నార్మల్ క్వాలిటీ మనకు 7,000 రూపాయల నుంచి 9,000 మధ్యలో ఉంది. ప్రీమియం క్వాలిటీ 10,000 ఉంది. ఆపై ఉండే క్వాలిటీ 12,000, 15,000 ఉంది. ఇది మనకు టాప్ క్వాలిటీ. ఈ టాప్ క్వాలిటీ యావత్ భారతదేశంలో ఎవ్వరూ ఇవ్వని ధర కేవలం అంటే కేవలం 5,000 రూపాయలకి ఈ ఎంటైర్ కిట్ అనేది మనం ఇస్తా ఉన్నాం అన్నమాట. Pillow pad, mattress pad, water energy pad, ఈ మ్యాగ్నెటిక్ హ్యాండ్ బెల్ట్ ఇవన్నీ కలిపి కేవలం 5,000 రూపాయలకి టాప్ క్వాలిటీ ఐటమ్ మనం ఇస్తా ఉన్నాం. సో ఇది మనకు చాలా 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 హెల్త్కి ఉపయోగపడే ఐటమ్. సో ఇవన్నీ మన A1X online షాప్లో ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి కొన్ని ఐటమ్స్. మనది A1X online shop, ఇంకా చాలా రకాల ఐటమ్స్ రాబోతూ ఉన్నాయి. మా లక్ష్యం ఒక్కటే, ఏ వ్యక్తి కూడా జేబులోంచి డబ్బులు పెట్టకుండా మార్కెటింగ్ చేయాలి, వ్యాపారం చేయాలి, డబ్బులు సంపాదించాలి. ఆ ఉద్దేశంతో ఈరోజు ఇన్ని ఐటమ్ తీసుకొచ్చాం. సో ఇవన్నీ డబ్బులు పెట్టి కొనేవే. కాకపోతే ఇక్కడ ఈ కొనే డబ్బులు కూడా మీ జేబులోంచి డబ్బులు పెట్టకుండా కేవలం రీఛార్జ్ చేస్తూ క్యాష్ బ్యాక్ పొందుతూ ఆ వచ్చిన క్యాష్ బ్యాక్తో షాపింగ్ చేసేలాగా ఒక ఫ్రీగా జాయిన్ అయ్యి ఫ్రీగా రీఛార్జ్ చేసి ఫ్రీగా క్యాష్ బ్యాక్లు పొంది ఆ వచ్చిన ఫ్రీ క్యాష్ బ్యాక్తో కొనుక్కునేలాగా కూడా మన దగ్గర ఆప్షన్ అనేది అందుబాటులో ఉంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఫ్రీగా జాయిన్ అవ్వండి, రీఛార్జులు చేసుకోండి, ఫ్రీగా క్యాష్ బ్యాక్లు పొందండి, ఫ్రీగా ఐటెంలు పొందండి. అలాగే మన బిజినెస్లో ఇచ్చినటువంటి రెఫర్ అండ్ ఎర్న్ ఆప్షన్ ద్వారా మన A1X online shop అప్లికేషన్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని 10 మందికి రెఫర్ చేసి వాళ్ళు రీఛార్జ్ చేసిన, వాళ్ళు షాపింగ్ చేసిన ఆదాయాలు అనేవి పొందే అవకాశం ఇక్కడ మనం కలిగిస్తూ ఉన్నాం. సో ఇది జస్ట్ ఒక శాంపిల్ మాత్రమే ఈరోజు మీ కళ్ళ ముందుకు తీసుకొని రావడం జరిగింది. సో మన కంపెనీ భవిష్యత్తులో చాలా పెద్ద లెవెల్కి వెళ్ళబోతా ఉంది. సో జస్ట్ ఒక startup company Warangal city, Telangana state నుంచి అయితే మనం స్టార్ట్ చేసాము. సో కంప్లీట్గా ఇందులో మొత్తం యంగ్స్టర్స్ మేనేజ్మెంట్ అనేది ఉంది. సో వీళ్ళందరి బిజినెస్ని అన్ని చెక్ చేసిన తర్వాతనే నేను పర్సనల్గా ఫీల్ అయ్యి చాలా మంచి ఉద్దేశంతో ఇక్కడ నేను ఒక నేషనల్ ప్రమోటర్గా అపాయింట్ అయ్యి ఈరోజు మీ ముందుకు వచ్చి అఫీషియల్గా ఈ బిజినెస్ని ప్రమోట్ చేయడం జరుగుతూ ఉంది. సో మార్కెటింగ్ చేసే వాళ్ళు కావచ్చు, వర్క్ ఫ్రమ్ హోమ్ కోరుకునే వాళ్ళు కావచ్చు, ఆన్లైన్ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు కావచ్చు, నెట్వర్క్ మార్కెటింగ్ చేయాలనుకునే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఇంతకాలం ఏవేవో కంపెనీలు చేసి ఉంటారు, ఇన్వెస్ట్ చేసి ఉంటారు, నష్టపోయి ఉంటారు, చాలా రకాల అవస్థలు పడుంటారు, ఎక్కడ కూడా షూరిటీ గ్యారంటీ ఉండదు. బట్ ఇక్కడ కంప్లీట్గా ఫ్రీగా డబ్బులు సంపాదించే అవకాశం ఉంది. సో మార్కెట్లో ఇచ్చేటట్టు అటు తిప్పి ఇటు తిప్పి ఇచ్చే క్యాష్ బ్యాక్ వ్యవహారాలు, అటు నుంచి చూపించి ఇటు నుంచి ఇచ్చే వ్యవహారాలు మన A1X online షాప్లో ఉండదు. ఏదైనా చాలా క్లిస్టర్ క్లియర్గా ఉంటుంది. రీఛార్జ్ చేయండి, క్యాష్ బ్యాక్ పొందండి, షాపింగ్ చేయండి, గిఫ్ట్లు పొందండి. వేరే వాళ్ళు రీఛార్జ్ చేసినా షాపింగ్ చేసినా ఒకవేళ మనకు టీం అనేది ఉంటే వాళ్ళ ద్వారా ఆదాయాలు ఇస్తూ ఉన్నాం. అలాగే ఎప్పటికప్పుడు ఫ్రీ గిఫ్ట్లు ఇస్తూ ఉన్నాం, ఆఫర్లు పెడతా ఉన్నాం. అండ్ అలాగే రీసెంట్గా మనం ఫ్రాంచైజీ కూడా స్టార్ట్ చేసాం. సో ఫ్రాంచైజీ దగ్గర ఈ స్టాక్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఎవరైనా ఫ్రాంచైజీ తీసుకోవచ్చు. జస్ట్ చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చాము. ఈ ఫ్రాంచైజీ తీసుకుని ఈ స్టాక్ మనం లైవ్లో పెట్టుకుని కస్టమర్కి డెలివరీ ఇవ్వచ్చు. ఇంకా ఫాస్ట్ బిజినెస్ చేసుకోవచ్చు, ఫాస్ట్గా టీమ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు దీని మీద పూర్తిగా అవగాహన కావాలి అంటే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు ఎవరైనా పంపిస్తే వెంటనే ప్లే స్టోర్లో యాప్ ఉంటుంది. ఫస్ట్ ఫ్రీ రిజిస్ట్రేషన్, డబ్బులు ఏం కట్టేది లేదు. డౌన్లోడ్ చేసుకోండి, రిజిస్టర్ చేసుకోండి. ఆ తర్వాత ఒక 2-3 సార్లు మా గ్రూప్లో జాయిన్ అయ్యి కమ్యూనిటీ గ్రూప్లో ఆ యొక్క మీటింగ్స్ ఏవైతే మనం కండక్ట్ చేస్తూ ఉన్నామో గూగుల్ మీట్ ద్వారా నైట్ టైము, అవి ఒక 2-3 మీటింగ్స్ వినండి. విన్న తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకుని నచ్చితే అప్పుడే రీఛార్జ్ చేయండి, నచ్చితే అప్పుడే షాపింగ్ చేయండి. భవిష్యత్తు కోసం ఒక మంచి అవకాశం A1X online shop ద్వారా మన ముందుకైతే రావడం జరిగింది. మేము దీన్ని యాక్సెప్ట్ చేశాము, దీనితో మేము ముందుకు కొనసాగబోతా ఉన్నాం. మాతో కలిసి ముందుకు వెళ్ళడానికి, మాతో కలిసి ఈ ప్రయాణాన్ని కొనసాగించడానికి మీరు సిద్ధమైతే హ్యాపీగా మాతో ట్రావెల్ అవ్వచ్చు. వీడియో అనేది చాలా మంచిగా లెంత్ అయితే అయింది. మీరందరూ కూడా ఇంత ఓపికగా చూశారు కాబట్టి మ్యాక్సిమం మీకు నచ్చే ఉంటుంది. సో వీడియో ఇంత ఓపికగా చూసినందుకు thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ డిస్క్రిప్షన్లో ఉన్న గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఎవరు పంపించినా వాళ్ళ ద్వారా జాయిన్ అయ్యి బిజినెస్లో కొనసాగే ప్రయత్నం చేయండి. Thank you so much. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.